ఇక ఎవరమ్మ మీరెవ్వరే, ఎవరమ్మ మీరెవ్వరే, ఏమి రాజ్యం ఉన్నది, ఏమి దేశం ఉన్నది, మానవన్నా పూలే మందనా పూలెక్కడా అని శంకరుడు గుడికాడి కచ్చి గనగన గనగన గంటలు కొడుతున్నాడు. అయ్యే హర హర. ఓం నమో నారాయణాయ నమః.
ఓం నాయని అయానయన మహా.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ నేను ఇప్పుడే తింటి.
రమే రమే మనోరమే
ఐబీ బంద్ చేసి ఆరు నెలలు అవుతుంది, రాయల్ స్టాగ్ అయితేనే తాగుతున్నాం.
సహస్రనామ తత్తుల్యం
అవ్వతోడు మా కాపైతే చాలది, పుల్లు బాటలే కావాలి.
రామనామ వరాననే.
బాటలు లేకపోతే బల్ల మీదకెళ్ళి అసలే దిగము.
అక్కల ముక్కలు దారా.
ఏంద్రా అంకర తొంకరోడా,
నేనే నేనే శ్లోకం చదివితే నువ్వే శ్లోకం చదువుతానవే.
నా గోషుల శోకం నీ శోకం నీది, నా శోకం నాది.
శ్లోకము కాదమ్మా, శ్లోకము
ఆ గదే శోకము
కాదమ్మా, శ్లోకము.
కాదయ్యా, నా తోకం ఏదో నాకు నచ్చిందంటాను. ఏమో రాక నేను ఎడితే రే మళ్ళా మాటలు పాడుగా నాకు మంచిగా వచ్చి పాడుగా అంతే, నా భూతే నా భవిష్యత్ అన్నట్టే.
నీకు డైరెక్ట్ వస్తాయి.
దాసి, గా గంటలు ఎందుకు కొడతాన్నవే?
ఓ నేను గంట కొడతలేను, గుంట కొడతలేను.
మరి ఎవరు కావచ్చునే? గుడి ముందు ఎవరో జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడతాండు, మరి ఎవరు కావచ్చునమ్మా?
ఆ గడ్డి గంగల పోతేంది, ఎట్లా ఎట్లా పోతేంది, అట్లా ఆగుల పోతేంది, గొడ్లు గోద అట్లా పోతేంది.
ఆ
నీ పూజ నువ్వు కట్టుకో, నా పూజ నేను కొడతాన్నా.
నీ లింగ పూజ చేస్తాన్న బిడ్డ,
నేను బుంగ పూజ చేస్తానవ్వా.
నువ్వు బుంగ పూజ చేస్తున్నావా?
అవు
మరి ఎవరు కావచ్చునే? గుడి ముందు జంగమయ్య వచ్చినట్టున్నది.
ఆహా, గంట కొడతా అంటే నేనెట్లా పూజ కట్టాలా బిడ్డ, నాకు డిస్టర్బెన్స్ అవుతుంది అంటానవా?
ఆ
డిస్టర్బెన్స్.
నేను మా పోదామని ఉన్నది కానీ దబ్బను నేను పోయినాక ఆడ అస్సలోడు అయినోడు అయిండు అనుకో, ఆడ అలకలా కూడా ఏ ఉంటే ఆడు తోడుతా అంటే ఈ ఊరు కూడా మొత్తం దాటిస్తా.
అలకదప్పుడైతే
ఆడే అసలోడు అయినోడు గట్టోడు అయిండు అనుకో, ఆడు నేను కలబడితే ఇక వాడు మీద ఆడిన కింద, వాడు మీద ఆడిన కింద వాడు ఓ తెల్లారంగా అవుతావా.
ఏ ఇక నువ్వెప్పుడే మీదే అది అంతేనంటావా? ఇక అప్పుడు నిన్ను కింద పడ్డది వాళ్ళు చూస్తారు, మీద పడ్డది వాళ్ళు చూస్తారు.
ఎవ్వరు చూడనప్పుడే కావాలి, ఇప్పుడే కావన్నా.
ఏదున్నా కానీ ఇప్పుడే కావాలి. చూసిరాపో.
సరే మంచిదన్నది దాసి పూలవాది. ఇప్పుడే జంగమయ్య బేడికి పోతనా అని జంగమయ్య బేడికి వచ్చే వరకు పనుకు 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 తొంభై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య గనగన గనగన గంట కొట్టుకుంటే కనబడబట్టే
హర హర మహాదేవ శంభో శంకర.
శంబాక్కల పెట్టి లోట పట్టుకొని పొరపాకావు,
రెండు లేవా?
గంట పట్టుకొని ఊపుతున్నావు. ఇల్లు అనుకున్నావా, భూమి అనుకున్నావా, జాగ అనుకున్నావా?
చెప్పు కావాలి గంటలు.
ఒరే జంగమోడా, ఏదిరా జంగమోడ జంగమోడా జంగమోడా.
సంగమనా
ఎవిరా దంగమోడ దంగమోడో దంగమోడా, ఇక మీద పడురా దంగమోడో దంగమోడా, నీ మీద దుమ్మురా దంగమోడో దంగమోడా, నువ్వు కట్టబడ్డలేక దంగమోడో దంగమోడా,
ఎవరు నేనా? బండలు
నువ్వు పులితోటి కడతావురా దంగమోడో దంగమోడా,
నేనా?
ఉండ ఇల్లు లేక దంగమోడో దంగమోడా, నువ్వు కొండల్ల వంటవురా దంగమోడో దంగమోడా,
ఎవరు బిడ్డ నేనా?
నువ్వు తిన పల్లెము లేక దంగమోడో దంగమోడా, నా పిల్ల పుల్లల్ల తింటవురా దంగమోడో దంగమోడా, ఉండ ఇల్లు లేక కొండల్ల వంటవు, తిన పల్లెం లేక పుల్లల్ల తింటవురా, నువ్వు పండవంతం లేక కాటాల వంటవు, ఇక్కడ కచ్చి గంట ఊపుతావురా.
ఏ పుర్రెలే
ఇది ఇల్లు అనుకున్నావా, భూమి అనుకున్నావా, జాగ అనుకున్నావా? నీ గంట వాక్కలు గాను, నీ గంట చెక్కలు గాను, నీ గంట ముక్కలు గాను, నీ గంట చేతుల పట్ట, నీ గంట పుచ్చు పట్ట, నీ కడుపు గాల కూర మండ ఊరగా చీర చీపని కడుపుల మంట కొట్ట పాడుకోట రాయకొట్ట కడుపు గాల నీ మోకం బోర్రవాడా, ఇక్కడికి వచ్చి గంట ఊపుతావురా, నీ గంటల గీళ్ళు అందరేరుగా.
ఓ గాడికెళ్ళ. అయ్యో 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 అయ్యో, నేనెవరో తెలియదా బిడ్డ?
ఆ నా గోషు కాని ఏమనైతే నాకేంది?
అబ్బా, భగవంతుణ్ణి పట్టుకోని కోసిగాడంటావే, నేను దేవుణ్ణి బిడ్డ.
ఎవడు నీ ముఖం ఏమన్నా అప్పుడు ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా?
సంసారంలో కూడా అర్థం ఎక్కడిదే నాకు.
గక్కడికి పోయి చూడుపో, ఆ దేవుడు ఎంత ముద్దుకున్నాడు, ఆ దేవుడు ఎంత ముద్దుకున్నాడు, ఎంత రాచి కొబ్బరికాయలు కొడతారు. నీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావురా? నీ ముఖం గీడట దేవుడట.
అవునే
అవునే అంటాను బాడకావునే, నీ పెళ్ళి అన్నారా?
అమ్మా,
అమ్మ అంటే నీ తాత పెళ్ళన్నా,
అబ్బా ఏమనాలి దీన్ని? అవ్వా
నీ అయ్య పెళ్ళన్నా,
నీ పాడుగా పెద్దవ్వా, అగో అక్క,
నీ పెద్ద అయ్య పెళ్ళన్నా, నీ బావ పెళ్ళన్నా,
అదినే
నీ అన్న పెళ్ళన్నా, నీ మామ పెళ్ళన్నా?
అత్త, నీ పాపం పాడుగాను కదా. ఇంకేమన్నా
అత్త అత్త అంటాను ఏడుకత్తావురా బాడకావు? సింగులు అందుకొని చంపుతా ఉన్న మూతి మీసాలు మొత్తం రాలిపోవాలి.
అయితే నీ సింగులకేమన్నా కత్తులు ఉన్నాయా?
అశోక్ బ్లేడ్ పత్తులు ఉన్నాయి.
అయితే రేపటి సంది ఈ ఊరు కూడా మొగళ్ళు మొత్తం నీకే లైన్ కడతారే.
నాకు లైన్ లైన్ కడతారా?
ఆ మంగళ షాపు పోతే గడ్డం గడ్డం ఎత్తు నూట యాభై రూపాయలు తీసుకుంటారు.
ఎందుకు?
ఇక నువ్వు పిరిగి కొడతావంటే మొగళ్ళు మొత్తం నీకే లైన్.
ఏ లేదు లేదు, నీకు ఒక్క నీకు ఒక్కరికే నా దుకాణం అంతే.
అంతేనా?
ఏ నేను జరగా.
ఏయ్ నువ్వు బంధుతారు
ఎందుకు జరగాలి?
నాకేం
నాకేం తక్కువ ఉన్నది? ఏమన్నా తక్కువ ఉన్నదంటే చెప్పు, హాస్పిటల్ పోయి పెట్టించుకొచ్చుకుంటా.
ఎక్కువ ఉంటే
ఎక్కువ ఉన్నదని చెప్పు, నేను ఇప్పుడే పోయి తీయించుకొచ్చుకుంటా.
నీ మోరంతా పోతే నేను శంకరుని బిడ్డ. ఒక్క మాట చెప్తా, ఒక్క క్వశ్చన్ ఎత్తే ఆన్సర్ చెప్తావే?
ఏంటిది? నాకు తెలుగే వస్తుంది, ఇంగ్లీష్ రాదు.
ఒక్క ప్రశ్న ఎత్తే జవాబు చెప్తావా?
చెప్తా చెప్తా.
చెప్తావు కదా, చెప్తావు కదా. శతపత్ర కమలం అంటే ఏంటిదే?
శతపత్ర కమల, తామర కమలం,
శబ్బాస్. తామర కమలంలో పుట్టిన వాళ్ళెవరు?
లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి భర్తెవలు?
విష్ణుమూర్తి,
విష్ణుమూర్తి కన్న కొడుకెవలు?
మన్మధుడు,
మన్మధుణ్ణి భస్మం చేసిందెవలు?
శంకరుడు, పార్వతి,
శంకరుని భార్య ఎవలు? పార్వతి కన్న కొడుకెవలు?
వినాయకుడు,
వినాయకుని వాహనం ఏంటిదో?
ఎలుక,
ఎలుకకు వైరేంటిదో?
పిల్లో,
పిల్లికి వైరేంటిదో?
కుక్క.
గా కుప్పలు మరిగినావే దాసురాను.
నన్నే కుక్క అంటావురా, నన్నే కుక్క అంటావురా, నీ ముఖం పోతవాడా?
నువ్వే కత్తి కుక్కవే దాసురాను. ఏ
ఎందుకు జరగాలి?
నీతో నాకు అవసరం లేదు.
ఎందుకు మాకేదో
నా బిడ్డ బంగారు బొమ్మల ఉన్నవు, రాజులింటి ఆడబిడ్డ ఉన్నట్టు రమ్మసారి మొలకోల ఉన్నవు,
దాసి ఏమైందమ్మా?
ఆడు మమ్మ వాడు వస్తలేడు.
దేవతలింటి ఆడబిడ్డ ఉన్నట్టు దేవదారి మొలకోల ఉన్నవు. నీ ఇద్దరు బిడ్డలతో నా కొడుకు బలవాని పూజ కట్టినవే బిడ్డ అని బిడ్డలతోడ ఇద్దరు బిడ్డలతోడ మళ్ళా బిడ్డ బలమే సీత పట్టిండు కొడుకు బలమని శంకరుడు అబద్ధం చెప్పి మరి మళ్ళా బిడ్డనిస్తానంటే ఇక్కడనే గుడికాడ చచ్చిపోతది అని ఫలము సీత పట్టి ఇద్దరు బిడ్డలతో మళ్ళా బిడ్డ బలమే పట్టిండు భగవంతుడు.
నువ్వేనట నేను ఎప్పుడో చూసినట్టున్నది.
కొడుకు బలము అనే అబద్ధం చెప్పి మళ్ళా ఆడవిల్లనే ఓడి కట్టిండు ఆ శంకరుడు. అడుదోడు బిడ్డ శట్టంగుతున్నదని శటల్లు అని చెప్పదెప్పలు పట్టి ఎండికొండ కైలాసం పోతున్నాడు గరుడు సంగమయ్యా.
ఫలమిచ్చిండు పరమాత్ముడు మాయమైపోయిండు. ఎడు చూసిన ఎవరుగా నచ్చలేరు. అబ్బా నేనెవరో అనుకున్నా కాని సాక్షాత్తు పరమశివుడే వచ్చి ఫలమిత్తన్నట్టు కాళ్ళు పట్టుకొని కైలాసమే పోదు.
అబ్బా
ఇక వచ్చిన పని అమలయ్యింది. రానంత దూరము పోనంత దూరము ఆగు వెళ్ళిపోతానా అని నా గర్వాన తప్పకుండా కొడుకే పుడతాడా అని ఆగు ఎట్లా వస్తున్నది ఓ రామ రామ. ఎట్లా వస్తున్నది?
ఏ
గల్లీ చిన్నది
గరీబోళ్ళ కథ పెద్దది,
వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టి కన్నా చిన్నగుంటదో
గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టి కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టి కన్నా చిన్నది.
గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
మన ఇళ్ళ కన్నా మేలురా పాత రైలు డబ్బాలో
వలసరామ బండురా పొడా ఉన్న ఎందిరో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
తొంభై తలుపులు తుప్పు పట్టిన చినుకులు తుప్పు పట్టి తలుపులన్నీ
మెచ్చులుడుతున్నాయో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
గల్లీ సున్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగుంటదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
అది సెకండ్ హ్యాండ్ టీవీ
ఇవి రతని శబ్దమేందో చూడరా
లోటల రాళ్ళేసినట్టు లొడలొడమంటుంది రో.
గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
వాడున్నదేమో మూరడు,
మూరడు పడి ఏసదంత దారడు
వరికెట్ల నిండు ఎన్ని పిన్ని తూలమ్ముదవని కన్నీళ్ళు ఆగురా.
జానడు ఆ గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
గల్లీ తిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు
కన్న చిన్నగుంటదో గల్లీ
చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
భవనాల వేడికి తల్లి రానల లోబడాడి మిద్దలు లోలప్పు.
వచ్చనా మేడాలు రో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబాల కలవెత్తది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదా గల్లీ చిన్నది.
ఆగో భవనాల కచ్చింది
హా
ఏడేడు మేడల్ల కలయేడు మిద్దల్లా ఆ తల్లికి నీలవతికి కొడుకు పుడతాడని సంబరపడతా అంటే
హా
ఆ
ఆనాటి వాళ్ళ గడియలు ఈనాటి వాళ్ళకు నెలలు గడియల కొద్ది గర్భిణీ ఏర్పడుతున్నది.
హా
ఆ
ఏడేడు మేడల్ల ఆ తల్లికైనా ఆ గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతున్నదో అయ్యా.
ఆ హాయ్ రామ.
అండములో నా పిండమాయన
పిండ రూపమాయే.
ఆ అండములో నా పిండమాయన పిండ రూపమాయే. ఒకేసి గడియల్లా
ఓ కక్కవా కక్కు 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 బాగా తిన్నావు, దూరం నుంచి వచ్చిరని చిక్కుడుకాయ కూర, బీరకాయ కూర, పప్పు చారు, ఆలుగడ్డ టమాటా. కక్కు కక్కు.
అమ్మ అల్లు అయ్యా ఏడవట్టినవే ఆ తలకాయ కదా అమ్ములది బాంబుల పెట్టే.
ఏం పుట్టిందే అవ్వ తలకాయ పట్టినా? అబ్బో నువ్వు చెప్పిన కొట్టిందే నయమైందే.
ఆ
నేను అక్కడనే పట్టుకొని ఉన్నట్టే ఉంటే ఆ బాంబులకే పెట్టెలకెళ్ళి బాంబే వెళ్తే నా మూతి ముప్పై ఆరు అక్కడ అయిపో.
ఆ గట్ల
అమ్మా రెండు మూడు గడియాలు గడవట్టనమ్మా.
రెండు మూడు గడియాలు గడవట్టనమ్మా.
ఆనాటి వల్ల గడియలు ఈనాటి వల్లకు నెలలు. ఒక గడియల్ల ఒకరింతలు పుట్టి రెండు గడియల రేణు వల్ల ఓర మూడు గడియల ముద్ద పిండం ఆయనమ్మా. అమ్మా నీళ్ళల్లా మెరిసడి నీడలాను చూసే,
నీళ్ళల్లో వెళ్ళడి నీళ్ళలో
నీళ్ళల్లా మెరిసడి నీడలాను చూసి,
నీడలాను చూసే
నీళ్ళల్లో వెళ్ళడి నీళ్ళలో చూసి
నిన్న మొన్న డోలే బిడ్డ నేను లేకపోతే,
ఎందుకుంటావు ఉండిలా డుబ్బుడా తుప్పుతాను రోజు.
నిన్న మొన్న
నిన్న మొన్న డోలే బిడ్డ నేను లేకపోతే,
ఉండవు ఉండవు నిన్న మొన్న
నువ్వు కాలు బుక్కకమ్మా ఒకటి ఓకు,
నువ్వు కాలు బుక్కవాకు ఒకరయ్యవాకు,
అయ్యో నువ్వు కాలు బుక్కకమ్మా ఒకటి ఓకు,
నువ్వు
మైదాకు ముద్దాలు మరి మారి మింగు.
మైదాకు ముద్దాలు మరి వారి మింగు.
అమ్మా దాసి, మరి అట్లున్న మనుషులు కడుపుతోటి నాడళ్ళు మైదాకు ముద్దలు ఎందుకు తింటారే?
ఏనండి కడుపుతోనున్నాడోళ్ళు మైదాకు ముద్దలు, గోరంట పువ్వులు, కుంకుమ పువ్వును పాలల్లేసుకొని తాగుతే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా అందంగా పుడతారాటనవ్వా.
మరిగా మరిగా నల్లగున్న లవ్వలంతా ఏం తిని కాచురు?
నల్లగున్నోళ్ళు ఎవరంతా ఏం దీని కనొచ్చురంటే వెనకటి కాలం ఎడ్డెక్కిన కాలం ఏమి దొరకక బొగ్గు పిల్లలు, బొంత పురుగులు, కాటిక డబ్బీలు, జీడి గింజలు, ఇంత సిలిండరు అన్ని కలిపి రొట్టేసుకొని దంచుకొని తాగితే పుట్టిన పొల్లగాళ్ళు గిట్ల కన్యగా పుట్టిర్రవ్వా.
మరి వాళ్ళంకట్లా పుట్టిర్రు గాని నువ్వేమో బాగా ఎర్రగా ఉన్నావు. నువ్వు కడుపునున్నప్పుడు మీ అవ్వ నిన్నేం తిని కన్నదే?
నాకు పుట్టే పొల్ల పొల్లగాడ బాగా ఎర్రగుండన్నని నా అమ్మ రెండు సోళ్ళంతా కారపొడి ముక్కింది.
రెండు సోళ్ళ కారపొడి బుక్కినాక ముసలి బతికిన అలసానా?
ఓ ముసలి పాడవాడ ముంతకేరక ముసలిదానికి ఎరక ఏరు ఏరికి చచ్చింది.
ఆ నీళ్లు పోసింది ఇదే, నీళ్లు పోసింది.
అమ్మ ఐదారు గడియాలు ఎల్లవట్టనమ్మా,
ఐదారు గడియాలు ఎల్లవట్టనమ్మా.
ఇరిగింటి కూలాలు పొరిగింటి చల్లలమ్మా.
ఇరిగింటి కూరాలు ఒరిగింటి చల్లలమ్మా.
రాముడో రామన్న రాఘవ రామన్న రామ,
రామ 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 రామ.
పుల్ల కూరల వీణా నేనకు బుద్ధి పుట్టనమ్మా.
అమ్మా
పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టనమ్మా.
దాసి దాసి
ఓ దొరసాని, అదే నీ చెయ్యి పాడుగా ఏందమ్మా ఏడవట్టగానే చెయ్యేస్తావు
ఏందమ్మా ఏదో చేస్తాను?
ఏడ చేయత్తే ఉన్నదే, నువ్వు ఆడిదాన్ని నేను ఆడిదాన్ని.
నువ్వు? అబ్బో నా మీద ఆడోళ్ళు చెయ్యేస్తే అప్పటిదప్పుడు ఉరికిపోయి బాత్రూంలో కూర్చుండి బడా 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 బుడా బుడా బడా స్నానం చేస్తానవ్వా.
దగ్గర మొగలు చేస్తే
ఆరు నెలలైనా మంచిది అట్నే ఉంటా.
నీ గుణపోడుగా నీదేం గుణమే?
నాది బంగారు రోత గుణం రా గాడిది.
ఎవరు తయారు చేసింది లంచబండి?
లంజబడ్డి ఇట్లా ఎవరు తయారు చేసింది అంటారా మీ అయ్యా?
దాసి
మా అయ్య నీకెప్పుడు కలిసింది?
మొన్న కలవలే.
దాసి అట్లా కాదే, ఏదన్నా కూర అండి నాయే.
ఎట్లనమ్మా అండిన్నావా?
ఏం కూర అండి నువ్వమ్మ?
ఇప్పుడే అండినా, మంచిగా ఉంటుందావా?
ఏం కూర అండి నువ్వే? మంచిగా ఉంటుందా? ఏం కూర అమ్మా?
ఏం కూర అంటే ఇక పచ్చి పరకలు బెండకాయలు అంటుతాను దొరసాని.
నిన్ను పాడవాడు నీకేం పుట్టింది? ఇక పచ్చి పరకులు బెండకాయలు కలుతాయి ఆములు లెక్కన చెప్పుండ్రి.
ఓ మన నీకేమెరకనవ్వా, పచ్చి పరకలు బెండకాయలు ఎంత మంచిగా ఉంటాయి.
నీకేమెరక?
బంక బంక కంప కంప బంక బంక కంప కంప.
ఆ
పచ్చి పరకకు పంగల ముళ్ళుంటే పరక తిన్నప్పుడు పంగల ముళ్ళు లోపల కూర్చుతే ఈ బెండకాయకున్న బంక దాన్ని జారగొట్టుకుంటూ లోపలికి తీసుకుపోతుంది అన్నట్టు
అట్లా గుతిక పడితే నీళ్ళు ఆయన.
అన్నట్టు.
అబ్బా నీ తెలివి తెల్లారవోలు కదనే.
ఆ ఇట్లే చేస్తా నేను.
ఆహా ఇట్లా చెప్తాను నువ్వు. ఇంకేదన్నా కూర అండి నాయే.
మరి జనగలు ఎర్రలు అంటుతాను తింటా, జనగలు ఎర్రలు.
ఏంది జనిగలు ఎర్రల కూర ఎట్లా పాడైతుంది?
అవ్వా చెప్పుత తెల్లారది పొద్దు ఒకది.
ఆ
నా మొగడు బాగా తాగుపోతాడవ్వా.
ఆ
ఇంట్లోకైతే ఏం తేడు కానీ ఊళ్ళో వాడు పెట్టని దుకాణంలో ఖాతలేదు. ఇక వాడు దుకాణంలోకి పోతాడని నేను దుకాణంలో పోవుడే పని చేసినా, సామాన్ చేసుడే పని చేసిన.
ఆ
ఏం లేక రోజు తొక్కు నూరు పెడతా అంటే పొద్దున్న దాకా తాగుతాడు, పొద్దు కచ్చి పొల్లు పొల్లు కొడతా అంటే లంజగాడిది నీకు గిట్ల కాదురా అన్న.
ఆ
నాలుగు ఎర్రలు పదిగల జనగలు దొరకబట్టుకొచ్చిన.
ఆ
ఇక పొద్దుకి నాకు ఆడొచ్చింది, ఏ పిల్లమా ఏం కూరే అంటే, ఏం నీకు ఇష్టం ఉన్న కూరేనయ్యా నేనన్నా. ఆడు మటనో చికెనో బోటో గీటో అనుకున్నాడు. తీసుకురామని పందిట్లోనే కూర్చున్నాడు. కూసో తాత ఏడైతేందని పందిట్లో కూర్చుండబెట్టి పల్లెమలు అన్నం వేసి ఇంత కూరేసుకొని పోయి ఇస్తే అది బొంతు పే బొంత పేగ అనుకున్నాడు.
ఆ బోటి పేగులని
బోటి పేగుళ్ళ దొడ్డుది బొంత పేగ అనుకొని జనగలు దొరకబట్టిండు, కొస పట్టిండు. ఈ కోసం నొట్ట పెట్టుకున్నాడు, ఈ కోసం చేత పట్టుకున్నాడు. షటర్లు అన్న కొద్ది మూతికి పటెలు వంద ఆకుతాంది, షటర్లు అన్న కొద్ది మూతికి పటెలు వంద ఆకుతాంది. గుంజుతాంటే తాగుతుంది, గుంజుతాంటే తాగుతుంది. గుంజి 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 తెల్లార వరకల్లా అంతా అవడలకి ఇంత దొడ్డు తొలిసినాయి. ఇక ఆ రోజు సంధి వాడు కొట్టుడు బంద్ చేసిండు, తాగుడు బంద్ చేసిండు దొరసాని.
అంటే తాగుబోతు మొగనికి నీ అసలు పకరబోతు పెళ్ళ ఉండాలి.
అట్టుంటేనే తెల్లారుతుంది మరి ఈ కాలంలో.
అమ్మా దా తీవ్రమన్న ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి.
ఇగురంతోటి ఇరవై మందిని దాదిరాట, పని చేసి పది మందిని కూడా దాదలేదాట అనుకున్న తల్లికైనా ఆగో మీ కూరల పేరు చెప్పుతారు నెలల గర్భం అంటే కాని ఇటు కాదమ్మా అనుకున్న ఆ తల్లికి ఆరు మూడు తొమ్మిది మాసాల గర్భవతి. మినమిన కాళ్ళాసి మిట్టమాయ గర్భం చేతులు సన్నమాయ శివకట్లు వదలాయ బట్టంత పసుపాయ బేలంత రూపులు వచ్చే కూర్చుంటలేవ్వరాదు లేత కూర్చుండరాదు దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు. తొమ్మిది మాసాల గర్భవతి వాయి వారి గొర్రె సన్నము ధరణి పైన ఒరిగనోయమ్మా. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ దాసి
అబ్బబ్బబ్బబ్బబ్బ దొరసాని
దొరసానంటే ఆపద పడతాను.
నీకేం పుట్టిందే?
నీకేం పుట్టిందే మమ్మమ్మమ్మమ్మమ్మ అంటాను.
ఇదా
నీకేమెరకల పాడకావు. తొమ్మిది నెలల దొరుస్తూ అంత ఉండవా? దొరసాని కూడా కొంచెం కొట్టదురా నాకు
నీకు కూడా అయింది అయింది.
అవుతుంది. ఈ మొగళ్ళ మొదలారా దెబ్బ చేస్తారా ఓ గట్టిన చూస్తారు. ఓ మంద అంటారా మాకంటారా? నాకు కూడా మొగడుంటే గిట్నే అవుతుంది కావచ్చు అనుకొని బాగా తాగచ్చి పండుకున్నాక చెవుల పత్తి మందు పోతే పత్తకు లేకుంటది.
నువ్వు మంచిది అనుకో.
అమ్మమ్మమ్మమ్మ దాసి
దొరసాని ఇద్దరు వచ్చిండ్రు, మత్తు డాక్టర్ వచ్చిండు, పిల్లల డాక్టర్ వచ్చిండు. ఇగో ఈయన మత్తు డాక్టర్, ఆయన ఆయన పిల్లల డాక్టర్.
నేనే నువ్వు పిల్లల డాక్టరేనా?
తెచ్చినవా నువ్వు తెచ్చినవా
నువ్వు పిల్లల డాక్టరేనా? నువ్వు మత్తు డాక్టరేనా?
మత్తు డాక్టర్ చెప్తాను.
డాక్టరు, ఈ డాక్టర్ మత్తు డాక్టర్ అడుగుడు, ఇటు చూడద్దు. మత్తు డాక్టరు, మరి సూదేసినందుకు సూది తెచ్చినవా? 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 సూదున్ను రెండు బుడ్లు తెచ్చినవా?
గుడ్లేందుకే
ఏం ఏమి తెచ్చినావు?
సూది రెండు బొడ్లు,
గుడ్లు కాదు, బుడ్లు బుడ్లు. ఏమున్నాయి నీ దగ్గర?
సూది రెండు బొడ్లు.
ఆ గట్ల నీ దగ్గర ఏమున్నాయి? ఒక సూది, రెండు బుడ్లు ఉన్నాయా?
స్వామి వేసేది నీకు.
ఈయన వేసి నీకు అన్నట్టుగా ఉన్నాయా? ఇద్దరు డాక్టర్లు వచ్చి రెండు సూదులు పట్టుకొని
అమ్మమ్మమ్మమ్మ దాసి అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేను.
అమ్మమ్మ నిందాలేరే, ఓయమ్మ నిందాలేను.
ఏం పేరు
అమ్మ ఎంత రంగుల పిండమమ్మా ఎరుము కక్కెరే కొమ్మ
ఏ క్లాసు?
చూడు.
పిండి అయిందా?
తల వినిపిస్తారమ్మా
చుట్టాల వినిపించరమ్మా, చుట్టుముట్టున్న దగ్గరే కొమ్మ.
చూడవచ్చిన తల్లులారా నా
నా చుట్టూ కూతుండరే కొమ్మ.
చూడవచ్చ తల్లులారా, నా సుఖ దుఃఖాలు చూడరమ్మా.
గర్భ వెదన కొరవరమ్మా ఒక్క గడియన్న నిల్లు వదాలా.
గర్భవేద కొరవరమ్మా, ఒక గడియల నిల్వజారా.
అటు గటు చూడు,
మంత్రశాల విలువరమ్మా మంత్రించి నిలువరమ్మా.
అటు గటు.
మంత్రశాల విలువరమ్మా, నాకు మంత్రికి నిలియరమ్మా.
ఇంత ఎసిన పురుషుడమ్మా పుట్టడు ఆయనే
ఇంత చేసిన పురుషుడమ్మా, ఇంకెన్ని వాయనకమ్మా.
అమ్మా ఒళ్ళంత వల్ల కాకముట్టే రోమాలు.
గట్టిగా పట్టుకోండి.
ఒళ్ళంత వరకాగా ఉంటే తిరిగి
డాక్టర్ భలే డాక్టర్ అయితే.
అమ్మమ్మ నింతాలలేనే, ఓయమ్మ నింతాలలేను,
అమ్మమ్మ నిందాలలేనే, ఓయమ్మ నిందాలలేను.
అమ్మమ్మ నింతాలలేనే, ఓయమ్మ నింతాలలేను.